గుంటూరు నగరపాలక సంస్థలో పొన్నూరు రోడ్డు చూస్తున్నాం. స్టేడియం ప్రక్క నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే మనం పొన్నూరు రోడ్డుని వెళ్ళిపోవచ్చు. స్టేడియం రోడ్డు ఇది. స్టేడియం ప్రక్కనే ఇటు వెళ్తే డైరెక్ట్గా పొన్నూరు రోడ్డు అనమాట. ఇది నిత్యం రద్దీగా కనిపిస్తుంది. పొన్నూరు నుంచి వాహనాలు కూడా ఇటుగా వస్తూ ఉంటాయి, ఇటుగా వెళ్తూ ఉంటాయి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థకి కొత్తగా మేయర్గా ఎన్నికయ్యారు కోవెలమూడి రవీంద్ర గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర గారు ఎన్నికయ్యారు. గత పాలకులు చేసిన అవినీతి ఆరోపణల్ని వెలికి తీస్తామని, దర్యాప్తు జరిపిస్తామని కూడా రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. గడిచిన నాలుగు సంవత్సరాల్లో కార్పొరేషన్లో ఎన్నో అవినీతిలో అవినీతి పద కార్యక్రమాలు చేపట్టారని, అలాంటి అవినీతిని వెలికి తీసే దిశగా ముందుకు సాగిపోతుందని కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాల్సిన కార్పొరేటర్లు చాలామంది సరిగా పరిపాలన చేయలేదని, పరిపాలన అంటే ఏంటో మేము చేసి చూపిస్తామని కూడా రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. రవీంద్ర గారు ఒక సంవత్సరం పాటు మేయర్ పీఠం మీద ఉంటారనమాట. అంటే నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. వైఎస్ఆర్సీపీ నేత కావేటి మనోహర్ నాయుడు గారు నాలుగు సంవత్సరాలు పూర్తి చేశారు. ఇంకా ఎన్నికలకి ఒక సంవత్సరం మాత్రమే గడువు ఉంది. ఈ ఏడాదిలో రవీంద్ర గారు పరిపాలన సాగిస్తారనమాట. ఏదైనా సరే నగరాభివృద్ధికి చిత్తశుద్ధిగా పనిచేస్తామని కూటమి నేతలతో కలిసి మాట్లాడుతున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. నీతివంతమైన పరిపాలన అందిస్తామని, నగరాన్ని మరింత సుందర నగరంగా ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నారు. పొన్నూరు రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లే విధంగా కొన్ని రోడ్లు కూడా వేస్తామని, మధ్యలో ఆగిపోయిన కొన్ని టెండర్ల ప్రక్రియ వాటిని కూడా పునరుద్ధరణ చేస్తామని కూడా చెప్తున్నారు. గతంలో కొన్ని రోడ్లు ఆగిపోయినాయని కొన్ని డివిజన్లో, అవి కూడా పూర్తి చేసి ముందు రోడ్ల సమస్య క్లియర్ చేసిన తర్వాత డ్రైనేజ్ సమస్య కూడా పరిష్కారం చేస్తామని కూడా చెప్తున్నారు. ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు దూసుకెళ్తామని కూడా రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా హోల్సేల్ కూరగాయల మార్కెట్ కూడా కేంద్ర మంత్రి ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో త్వరగా ఆ నిర్మాణానికి శ్రీకారం చుడతామని కూడా చెప్తున్నారు. అదేవిధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారని కూడా తెలియజేస్తున్నారు. ఈ విధంగా చాలా పనులకి వచ్చే నెల నుంచి శ్రీకారం చుడతామని నూతనంగా ఎన్నికైన మేయర్ గారు తెలియజేస్తున్నారు. మేయర్ గారు కొన్ని డివిజన్లలో పర్యటనలు చేస్తున్నారు. ప్రజల సమస్యలు పరిష్కార దిశగా వెంటనే పరిష్కారం చేసే విధంగా కార్పొరేషన్ అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ విధంగా పాలనలో తనదైన శైలిని చూపిస్తున్నారు రవీంద్ర గారు. ఏదైనా సరే నగరాభివృద్ధికి చిత్తశుద్ధిగా కూటమి నేతలందరూ, కార్పొరేటర్లు అందరూ కూడా ఉద్యోగులతో కలిసికట్టుగా పయనించినట్లయితే నగరాన్ని మరింత సుందర నందనవనంగా, స్వచ్ఛ గుంటూరుగా ముందుకు దూసుకెళ్లొచ్చని కోవెలమూడి రవీంద్ర గారు తెలియజేస్తున్నారు.
ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా వార్డులు పర్యటన చేస్తామని కూడా చెప్తున్నారు రవీంద్ర గారు. అవినీతి లేని రహితం అవినీతి లేని సమాజాన్ని, నీతి నిజాయితీతో కూడిన సమాజాన్ని ఏర్పడే విధంగా కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్తామని కూడా రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. అన్ని పార్టీలను కలుపుకొని అందరు కార్పొరేటర్లతో, కార్పొరేషన్లో ఉద్యోగులతో కలిసికట్టుగా ముందుకెళ్తామని, నగరాన్ని స్వచ్ఛ గుంటూరుగా మారుస్తామని, ఒక మహానగరం కాబోతున్న గుంటూరు నగరాన్ని ముందుగా ఎన్నో పనులున్నాయి, ఆ పనులు పూర్తి చేసిన తర్వాత ప్రగతి బాటలో ప్రయాణిస్తామని కూడా చెప్తున్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్లాలని కూడా చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా విశాలంగా చేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల పార్కింగ్ సదుపాయం లేదని, కొన్ని వీధుల్లో ట్రాఫిక్ నిలిచిపోతుందని వీటి మీద కూడా దృష్టి సారిస్తామని కూడా ఆయన తెలియజేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో రాకపోకలు సాగించేందుకు ఈ పొన్నూరు రోడ్డు ఇలాంటి రోడ్లు కూడా మరింత విశాలం చేస్తామని, గ్రీనరీని మరింత అందంగా పెంచుతామని కూడా చెప్తున్నారు. రోడ్డు డివైడర్లో అక్కడక్కడ గ్రీనరీ లేదు, అక్కడ కూడా గ్రీనరీ పెంచి మరింత సుందర నందనవనంగా గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేస్తామని కూడా కొత్తగా ఎన్నికైన మేయర్ గారు తెలియజేస్తున్నారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకెళ్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే విజయవాడ, గుంటూరు, అమరావతి నగరాల మధ్యలో అభివృద్ధికి మరింత శ్రీకారం చుడతామని చెప్తున్నారు. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం వల్ల గుంటూరు నగరానికి మరింత అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో కొన్ని నిధులు తీసుకొని గుంటూరు నగరాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. నగరంలో పన్నులు చెల్లించాలని కూడా పౌరులకు విజ్ఞప్తి చేస్తున్నారు మేయర్ గారు. పన్నులు సకాలంలో చెల్లించినట్లయితే నగరాభివృద్ధికి అందరూ పునరంకితం కావచ్చని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ బడ్జెట్ రావాలన్నా కూడా పన్నులు ఎప్పటికప్పుడు చెల్లించాలని వినియోగదారులకి విజ్ఞప్తి చేస్తున్నారు కోవెలమూడి రవీంద్ర గారు. ఈ విధంగా నగరం మొత్తం మీద కూడా దృష్టి సారించారు. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా రోడ్లు మరింత విశాలం చేసి రాకపోకలు సాగించేందుకు వాహనదారులకు వీలుగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. కొన్ని చోట్ల సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. కొన్ని పార్కులు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని కూడా కోవెలమూడి రవీంద్ర గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో అన్ని పార్టీల వారి సహకారంతో, కార్పొరేటర్లతో, ఉద్యోగులతో కలిసి Guntur one M L A, Guntur two M L A, mayor గారితో కలిసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారానికి ఒకసారి సమీక్షా సమావేశంలో పాల్గొని గుంటూరు నగరాభివృద్ధికి పెమ్మసాని గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారనే చెప్పాలి. ఏదైనా సరే స్వచ్ఛ గుంటూరుని మరింత పాటించాలని చెప్తున్నారు. కొన్ని చోట్ల పారిశుధ్యం సరిగా లేదని కూడా కొంతమంది ప్రజలు విమర్శలు చేస్తున్నారు. ఈ దిశగా ముందుకు పయనించినట్లయితే గుంటూరు మరింత ముందుకి అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని చెప్పాలి. డ్రైనేజ్ సమస్య కూడా అక్కడక్కడ కొన్ని వార్డుల్లో ఉంది. ఆ సమస్య కూడా పరిష్కారం చేయాలని స్థానికులు కోరుతున్నారు. అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలంటే కార్పొరేషన్ అధికారులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేయర్లు అందరూ కలిసికట్టుగా సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఇక్కడ ప్రజలు చాలామంది కోరుతున్నారన్నమాట. ప్రజా సమస్యలు పరిష్కార దిశగా ముందుకెళ్ళినట్లయితే రాజకీయ నాయకులకి మరింత బలం పెరుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే సమస్యలు లేని గుంటూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచనగా చూస్తున్నారు. అందుకు తగిన ప్రణాళిక రూపొందన చేస్తామని కూడా చెప్తున్నారు కొత్తగా ఎన్నికైన కోవెలమూడి రవీంద్ర గారు, మేయర్ గారు. ఏదైనా రాష్ట్రంలో అమరావతి రాజధానితో పాటు గుంటూరు నగరాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు మేయర్ గారు.